హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పెండింగ్ బకాయిలపై వచ్చే నెల ఏడో తారీఖున ధర్నా ప్యాప్టో అంటూ ఒక హెడ్లైన్ కూడా ఇచ్చారు. ఒక ఉపాధ్యాయుల పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని, అలాగనే ఏకీకృత సర్వీసు నిబంధనలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య అక్టోబర్ ఏడో తారీఖున రాష్ట్ర స్థాయి ధర్నాకు పిలుపునిచ్చింది. ఈ మేరకు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ సాయి శ్రీనివాసు, చిరంజీవి శనివారం ఓ ప్రకటన విడుదల చేశారు. పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగుల్లో ఉన్న కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలి. అలాగనే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కూడా అమలు చేయాలి. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఉద్యోగాలు పొందిన వారిని పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలి. ఇక మూల్యాంకనం, పుస్తకాల విధానాన్ని పునఃసమీక్షించాలి. హై స్కూలు ప్లేసులో వెంటనే ఉపాధ్యాయ నియామకాలు చేపట్టి వాటిని యథాతథంగా కొనసాగించాలి. పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని కూడా ఏర్పాటు చేయాలి. మధ్యంతర భృతి ముప్పై శాతం ప్రకటించాలి. ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా కొనసాగించాలి అని అందులో డిమాండ్ చేశారు.